Hi friends, latest ఒక సంఘటన ద్వారా ఎంత దిక్కుమాలిన పార్టీలు మన భారతదేశంలో ఉన్నాయి అన్నది సుస్పష్టంగా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఎంత దిక్కుమాలినవి అన్నది స్పష్టంగా మనకు లేటెస్ట్ సంఘటన ద్వారా మరోసారి అర్థమవుతుంది. రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో రెండు చోట్ల ఎంపీగా పోటీ చేశాడు. ఆ విషయం మీకు తెలిసిందే. ఒకటి కేరళలోని వేనాడు, రెండు ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ నియోజకవర్గం. మరి రెండింట్లో గెలిచినప్పుడు ఏదో ఒక చోట తన ఎంపీ సీటును వదిలేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. అక్కడ మళ్ళీ బై ఎలక్షన్ నిర్వహించాల్సిన అవసరం వస్తుంది కదా. సో ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీని వదులుకుంటాడా, కేరళలోని వేనాడ్ను వదులుకుంటాడా అన్న ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీని అట్టే పెట్టుకుంటాను, కేరళలోని వేనాడ్ను వదిలేసుకుంటాను అని చెప్పాడు. మరి వేనాడ్లో బై ఎలక్షన్ వస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు నిలబడతారు అనగానే కాంగ్రెస్ పార్టీ అంటే ఇంకెవరండి, రాహుల్ వాళ్ళమ్మ సోనియా. ముందు మల్లికార్జున ఖర్గే లాంటి వాళ్ళు ఎంతమంది కనిపించినా, ఎవరు కాంగ్రెస్ లీడర్స్ ఎంత పెద్దవాళ్ళు ఎవరు మాట్లాడినా మళ్ళీ అదే కుటుంబం సోనియా, రాహుల్, ప్రియాంక వీళ్ళందరూ కూర్చొని డిసైడ్ చేయాల్సిందే. సో ఇప్పుడు ప్రియాంకకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓహో, మన కాంగ్రెస్ పార్టీకి తొంభై తొమ్మిది ఎంపీ సీట్ల దాకా వచ్చాయి, బీజేపీ మీద కాస్త నెగిటివిటీ పెరిగినట్టుంది దేశంలో, సో ఇక నాకు ఢోకా లేదు, నేను హ్యాపీగా రంగంలోకి ఇప్పుడు దిగొచ్చు అని చెప్పి ప్రియాంక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొన్న లోక్సభ ఎన్నికలలో ప్రియాంక నిలబడ్డానికి మాత్రం భయపడింది, నిలబడలేదు అసలు. సో ఇప్పుడు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ పక్కాగా గెలిచింది, ఇక వేనాడ్లో ఏ ఢోకా లేదు, రాహుల్ గాంధీ సీటుకు కూడా ఏ ఢోకా లేదు, రెండు చోట్ల గెలిచాడు అని అర్థం చేసుకున్నటువంటి ప్రియాంక వేనాడ్ నియోజకవర్గంలో పోటీ చేయడానికి ఒప్పుకుంది. సో ప్రియాంక గాంధీని వేనాడ్ నుంచి దింపబోతూ ఉన్నారు. సో మళ్ళీ రాజకీయాలన్నీ కాంగ్రెస్ పార్టీ చుట్టూనే తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి కొమ్ము కాస్తున్న మన తెలుగు దినపత్రికలు, తెలుగు ఛానల్స్, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉండాలి అని బలంగా కోరుకుంటూ ఉన్నటువంటి తెలుగు దినపత్రికలు, తెలుగు ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళైతే ఇక భుజాన వేసుకుని ఊరేగుతూ ఉన్నారు. ప్రియాంక పోటీ చేస్తుంది, ప్రియాంక పోటీ చేస్తుంది వేనాడ్ నుంచి అని చెప్పి సిగ్గుచరం లేకుండా ఊరేగుతూ ఉన్నారు. కమ్యూనిస్టు పార్టీలు ఎంత సిగ్గుచరం లేనివి అన్నది నేను మీకు ఇక్కడే అర్థం చేయిస్తాను. అసలు రాహుల్ గాంధీ మొన్న వేనాడులో ఎవరి మీద గెలిచాడండి చెప్పండి? ఎవరి మీద గెలిచాడు? బీజేపీ మీద పోటీ చేశాడా? No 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 Bharatiya Janata Party మీద కాదు పోటీ చేసి గెలిచింది రాహుల్ గాంధీ. అక్కడ రాహుల్ గాంధీకి ప్రధాన ప్రత్యర్థి ఎవరనుకుంటున్నారు? C P I party, Communist Party of India. ఆ లీడర్ అండి యానీ రాజా. ఆమె కేరళలోని వేనాడ్లో పోటీ చేశారు సిపిఐ పార్టీ తరపున. ఆమె మీద పోటీ చేసి నెగ్గాడు రాహుల్ గాంధీ. అన్నట్టు మొన్న వచ్చినటువంటి పోలైనటువంటి ఓట్లు కూడా మీరు తీసుకొని చూస్తే రాహుల్ గాంధీకి ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు ఓట్లు పడ్డాయి. సిపిఐ లీడర్ యానీ రాజాకు రెండు లక్షల ఎనభై మూడు వేల ఇరవై మూడు ఓట్లు పడ్డాయి. అంటే దాదాపు యాభై తొమ్మిది పాయింట్ ఆరు శాతం రాహుల్ గాంధీకి ఓట్లేస్తే అక్కడ ఇరవై ఆరు శాతం మంది యానీ రాజాకు ఓటేశారు. సో ప్రధాన ప్రత్యర్థి యానీ రాజా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి అక్కడ. సో కాంగ్రెస్ పార్టీతో అంటకాగుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఎంత సిగ్గుశరం లేనివి అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సిగ్గుశరం లేకపోవడానికి ఏముందండి అంటారా? ఈ రెండు ఒకటే కూటమిలో ఉన్నాయండి. అది విషయము. ఇండీ కూటమిలోనే సిపిఐ ఉంది, ఇండీ కూటమిలోనే కాంగ్రెస్ ఉంది. నిజంగా నువ్వు కూటమి ధర్మాన్ని గనక పాటిస్తే ఏం చేయాలి చెప్పండి? రాహుల్ గాంధీ ఏం చేయాలండి? ఈమెకు మద్దతు ఇవ్వాలి. యానీ రాజాకు మద్దతు ఇచ్చి, మేడం మీరే నిలబడండి, మీరు మా కూటమిలో ఉన్నారు కదా, ఇప్పుడు నేను నిలబడను అక్కడ, కావాలంటే నేను కూడా వచ్చి మీకోసం ప్రచారం నిర్వహిస్తాను, మీరు పోటీ చేయండి, నా ఓట్లు మీ ఓట్లు అన్నీ మీకే పడతాయి అని చెప్పి ఆమె నిలబెట్టొచ్చు. నిలబెట్టి ఆమెను గెలిపించి ఒక వ్యూహాత్మకంగా చక్కగా ఆమెను ఎంపీగా పోటీ చేయించి గెలిపించి లోక్సభకు తీసుకెళ్ళొచ్చు. అదేమన్నా చేస్తున్నాడా రాహుల్ గాంధీ? కాంగ్రెస్ పార్టీ ఏం చేయట్లేదు. కమ్యూనిస్టు పార్టీలను వాడుకోవడంలో కాంగ్రెస్ పార్టీ తర్వాత ఎవరైనా అండి ఫుల్లుగా కమ్యూనిస్ట్ పార్టీలను వాడుకుంటుంది, ఒక రేంజ్లో వాడుకుంటుంది. క్రెడిట్ కార్డు గీకి గీకి వాడినట్టు వాడేసుకుంటుంది. షేవింగ్ చేసుకునే రేజర్ను ముప్పై నలభై సార్లు గీకి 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 వాడుతుంటారు కొంతమంది. ఆ రేంజ్లో వాడేస్తుంది కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీని, సిపిఎం పార్టీని. కానీ వాళ్ళకు మొండి చేయి చూపిస్తూ ఉంటుంది. వీళ్ళెంత సిగ్గుశరం తప్పిన వాళ్ళంటే, సిగ్గుశరం లేని వాళ్ళంటే సిపిఐ వాళ్ళు ఈ యానీ రాజా, అలాగే ఈమె భర్త రాజాగారు, డి రాజాగారు అంటాం, సిపిఐ రాజాగారు అంటాం, ఆయన వీళ్ళిద్దరూ కలిసి రాయబరేలీకి వెళ్ళి రాహుల్ గాంధీని గెలిపించండి అని చెప్పి రాయబరేలీలో రాహుల్ గాంధీ తరపున ప్రచారం నిర్వహించినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు. అర్థమవుతుందండి మీకు లాజిక్? అర్థమైంది కదా? అంతకుముందు ఫేజ్లోనేమో వేనాడ్లో ఎలక్షన్స్ అయ్యాయి, రాహుల్ గాంధీ ఈమె మీద పోటీ చేశాడు. ఆ తర్వాతి ఫేజ్లో ఎలక్షన్స్ రాయబరేలీలో అయ్యాయి. అంతకుముందు ఫేజ్ ఫస్ట్ ఫేజ్లోనేమో ఏం చేశారు వీళ్ళు? యానీ రాజా రాహుల్ గాంధీ ఒకరి మీద ఒకరు విసుర్లు అది ఇది అన్నీ చేసుకొని అక్కడ డ్రామా ఆడారు కేరళలో. నెక్స్ట్ ఫేజ్ ఎలక్షన్స్లో రాహుల్ గాంధీని గెలిపించండి అని చెప్పి ఈ యానీ రాజా, డి రాజా సిపిఐ వీళ్ళిద్దరు వెళ్ళి రాయబరేలీలో ప్రచారం చేశారు. ఆ ఫోటోలు వీడియోలు మనకు క్లియర్ కట్గా ఉంటాయి. సో ఇంత సిగ్గుచరం లేనటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళండి. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఎదగలేదు భారతదేశంలో, ముక్కలు ముక్కలు అయిపోయింది. భారతదేశంలో అతి ఎక్కువ ముక్కలైనటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ, ఆ తర్వాత ఎక్కువ ముక్కలైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు చూసుకోండి కావాలంటే. లేకపోతే ఎప్పుడండి నైన్టీన్ ట్వంటీస్లో కమ్యూనిస్ట్ పార్టీ మన భారతదేశంలోకి ఎంటర్ అయ్యింది.
అప్పటి నుంచి మొదలెట్టి ఇప్పటి వరకు వాళ్ళు నిజంగా సవ్యంగా పనిచేస్తుంటే ఎప్పుడో ఎర్రకోట మీద ఎర్రజెండా ఎగిరాలి వాళ్ళ లక్ష్యాల ప్రకారం అయితే. కానీ వాళ్ళ లక్ష్యం వేరుంటుంది, చేసే ఎదవ వ్యవహారాలు ఇవన్నీ ఉంటాయి. ఈ డి రాజాకు యానీ రాజాకు లోపాయికారి ఒప్పందం రాహుల్ గాంధీ అండ్ కాంగ్రెస్ పార్టీతో ఏముంది ఆలోచించండి. లోపల వీళ్లకు ఏమిస్తానన్నారు ఆలోచించండి. బయటికి మాత్రం ఈ కమ్యూనిస్టు పార్టీల వాళ్ళు మేము చాలా ఉదారంగా ఉంటాము, మేము అసలు చాలా సింప్లిసిటీతో ఉంటాము, ఇవన్నీ చేస్తుంటారు. కానీ వీళ్లకు ఏమేమి వాగ్దానాలు చేసి ఉంటాడు రాహుల్ గాంధీ లేదా కాంగ్రెస్ పార్టీ అనేది మీరు ఆలోచించండి. కమ్యూనిస్ట్ పార్టీ అనగానే దేశ వ్యతిరేకమైన విధానాలను ఆలోచిస్తూ ఉంటారు, దేశ వ్యతిరే వ్యతిరేకమైన ఆర్థిక విధానాలను ఆలోచిస్తూ ఉంటారు. ఆయా ఆర్థిక విధానాలను ప్రవేశపెడతాము అని చెప్పడము ఏదో ఒకటి వీళ్ళను కన్విన్స్ చేసే విధంగా లోపల ఇవన్నీ జరిగి ఉంటాయి. ఇప్పుడు వేనాడ్లో తన సోదరి ప్రియాంక గాంధీని నిలబెడుతున్నాడు రాహుల్ గాంధీ. సో అన్న అన్న చెల్లెలు వీళ్ళు అక్క తమ్ముడు అనాలి, సారీ అక్క తమ్ముడు, వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు లోక్సభలోకి వెళతారనమాట. అదే వేనాడులో యానీ రాజాను మాత్రం ఓడించి మళ్ళీ సేమ్ కూటమిలో సిపిఐ మా దగ్గరే ఉంది అని చెప్పి చెప్పుకుంటారు. ఇంత దరిద్రమైనటువంటి కూటమిని వెనకేసుకొస్తున్న తెలుగు మీడియా ఛానల్స్ను, తెలుగు మీడియా ఛానల్స్ న్యూస్ పేపర్స్లో ఉండే జర్నలిస్టులను, ఎడిటర్స్, సబ్ ఎడిటర్స్ను ఇంకేమని చెప్పాలండి. ఆంధ్రజ్యోతి అయితే దారుణంగా వెనకేసుకొస్తుంది వీళ్ళని, సిగ్గు శరం లేకుండా వెనకేసుకొస్తుంది ఆంధ్రజ్యోతి. నరేంద్ర మోదీ గారి మీద కార్టూన్ చూసారా ఆంధ్రజ్యోతిలో ఈరోజు? ఏం కార్టూనో తెలుసా? నరేంద్ర మోదీ గారి మీద శరద్ పవార్ మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నరేంద్ర మోదీ మా మహారాష్ట్రలో ఎక్కడైతే ర్యాలీలు నిర్వహించారో అక్కడే మేము గెలిచాము, నరేంద్ర మోదీ వల్లే గెలిచాము అని చెప్పి సెటైరికల్గా ఆయన మాట్లాడాడు. దాన్ని తీసుకొచ్చి ఆంధ్రజ్యోతి కార్టూనిస్ట్ కార్టూన్ వేస్తాడు నరేంద్ర మోదీ మీద. ఏది నరేంద్ర మోదీ గారిని ఒకప్పుడు రాహుల్ గాంధీ మీద సెటైర్లు ఇవన్నీ వచ్చేవి చూడండి, రాహుల్ గాంధీ ఎక్కడ పోతే అక్కడ ఆ స్టేట్లో ఓడిపోయింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ. సో ఈక్వల్ చేస్తూ మోదీ గారిని రాహుల్ గాంధీకి ఈక్వల్ చేస్తున్నట్టుగా కార్టూన్. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోదీ గారి బీజేపీ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండేమో దోస్తుల్లాగా ఉండాలి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు అన్ని కేంద్రం నుంచి అన్ని కావాల్సినటువంటి నిధులు అన్నీ కావాలి. నరేంద్ర మోదీ గారి మీదేమో సెటైర్లు, నరేంద్ర మోదీ గారి మీదేమో విషం చిమ్మడం. ఇక సాక్షి పేపర్ గురించి మనం మాట్లాడేది ఏముందంటే, సాక్షి పేపరు విషం చిమ్మడం స్టార్ట్ చేసింది. మొన్నటి వరకు లేదు విషం మోదీ గారి మీద, ఇప్పుడు విషం చిమ్మడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారు కలిసి పనిచేస్తున్నారు కదా ఎన్డీఏ. వీళ్ళు కలిసినా కలవకుండా ఉన్నా కానీ ఆంధ్రజ్యోతి పేపర్ అయితే విషం చిమ్మి చిమ్మి వదలడం మోదీ గారి మీద, రాహుల్ గాంధీని పైకి లేపడం పైకి లేపడం జనాలకు ఇట్లా చూపించడం అన్నాడు, పైన ఇగో మనోడే బాహుబలి తెలుసా అన్న రేంజ్లో చూపించడం. ఆంధ్రజ్యోతి వీళ్ళందరికీ ఏంటంటే కేసీఆర్తో పడలేదు. సో ఏం చేయాలి నెక్స్ట్? ఈ కమ్యూనిస్ట్ పార్టీలకి జాతీయ భావాలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని కాకుండా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించే ప్రయత్నం చేయాలి అని చెప్పి తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఫుల్ పనిచేశారండి ఆ డైరెక్షన్లో. ఇట్లా చాలా చాలా ఈక్వేషన్స్ ఉన్నాయి మన తెలుగు వాళ్ళల్లో. ఎందుకు భారతీయ జనతా పార్టీ మీద విషపు బీజాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ మీద లేదా కమ్యూనిస్టుల మీద ఎందుకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది అంటే పత్రికలు ఛానల్స్ మసిబూసి మారడిగా చేస్తుంటాయి.
క్లియర్ కట్గా మీకు నిజంగా కనిపిస్తోందండి, మీ కళ్ళ ముందు కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు Wayanad ఎలక్షన్స్ డేటా పక్కన పెట్టుకోండి, రాయబరేలీ ఎలక్షన్స్ డేటా పక్కన పెట్టుకోండి, ఇప్పుడు Wayanad elections by elections data పక్కన పెట్టుకోండి. రాహుల్ గాంధీ ఎవరి మీద పోటీ చేశాడు ప్రధాన ప్రత్యర్థి, ఇప్పుడు మళ్ళీ ఆమె యానీ రాజా ఏ కూటమిలో ఉంది, ఎన్ని డ్రామాలు ఆడుతున్నారు వీళ్ళు అనేది క్లియర్ కట్గా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మళ్ళీ ప్రియాంకను లోక్సభకు పంపే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కుటుంబ రాజకీయాలంటే ఇవండి. ఇటువంటి కుటుంబ రాజకీయాల గురించే Narendramodi గారు మాట్లాడేది. అది విషయం. ధన్యవాదాలు.